ఆదిలాబాదు జిల్లా కేంద్రంలో శనివారం బీడీ మన్మోహన్ బాక్సింగ్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో ఉమ్మడి ఆదిలాబాద్కు చెందిన నాలుగు జిల్లాల బాక్సర్లు పాల్గొన్నారు. ఈ పోటీలలో కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లా బాక్సింగ్ అసోసియేషన్ తరపున కాగజ్నగర్ పట్టణానికి చెందిన బాక్సర్లు ఏడుగురు బంగారు పథకాలు సాధించగా పది మందికి సిల్వర్ మెడల్స్ సాధించారు. కాగజ్నగర్ పట్టణం సర్ సిల్క్ కాలనీలో ముత్తు బాక్సింగ్ క్లబ్ ఆధ్వర్యంలో బాక్సింగ్లో గెలుపొందిన విజేతలకు టౌన్ సి శంకరయ్య చేతుల మీదుగా మెడల్స్తో పాటు పార్టిసిపేషన్ సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఇందులో ఉమ్మడి ఆదిలాబాదు జిల్లా బెస్ట్ బాక్సర్గా కాగజ్నగర్ మండలం డాడానగర్కు చెందిన అబ్దులయాన్ ఫాతీమా కాన్వెంట్ ఆరవ తరగతి విద్యార్థిని అవార్డు దక్కింది. ఈ కార్యక్రమంలో కుమురం భీం జిల్లా బాక్సింగ్ అసోసియేషన్ అధ్యక్షులు Vemurla Madhu, secretary coach Madurai Shekhar, treasurer Ramakant Yadav, ఉపాధ్యక్షులు Kambala Jayender, senior boxer coach Vinay Yadav, Shiva, Vamsi తల్లిదండ్రులు, బాక్సర్లు పాల్గొన్నారు.